Ugadi వచ్చేస్తోంది, తెలుగు సంవత్సరాది మరికొద్ది రోజుల్లోనే రానుంది. ఈ క్రమంలో ఎక్కువగా చాలామంది విద్యార్థులకు కావచ్చు, లేకపోతే మహిళలకు కావచ్చు, రైతులకు కావచ్చు, అన్ని వర్గాల వారు కూడా చాలా వరకు వాళ్ళ వాళ్ళ వరకు జాతకాలు ఎలా ఉన్నాయి, రాశిఫలాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ నక్షత్రాలు ఏం చెప్తున్నాయని వెయిట్ చేస్తుంటారు. ఇందులో చాలామంది ఆసక్తిగా ఎదురు చూసేది పొలిటికల్, అంటే రాజకీయ నాయకుల భవితవ్యం ఏ విధంగా ఉంటుంది. ప్రస్తుతం Andhra Pradesh కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, Telangana లో అయితే కనుక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇలా చూస్తే కనుక ఈ రెండు ప్రభుత్వాలకి సంబంధించిన రాజకీయ నేతలు వాళ్ళకి భవితవ్యం ఎలా ఉంటుంది అనేది ఈ నెక్స్ట్ వచ్చే ఉగాది సంబంధించి ఏది ఉంటుందంటే మనతో మాట్లాడడానికి శర్మ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. శర్మ గారు చెప్పండి, నెక్స్ట్ వచ్చే ప్రికాషన్స్ ఏ ఉంటాయి, నెక్స్ట్ వచ్చే దానికి సంబంధించిన ఈ రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుందంటారు ఈ ఉగాది?
ఈ విశ్వావసు నామ సంవత్సరంలో రాజకీయ నాయకులందరికీ కూడా చాలా లబ్ధి కలిగే అవకాశం ఉంది. అయితే ఎవరైతే నాయకులుగా ఉంటారో వారు మాత్రం వారు వారి ఆరోగ్యం పట్ల, అలాగే వారు చేసేటువంటి ప్రయాణాల పట్ల, వాళ్ళు చేసేటువంటి దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు వాటి విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఈ సంవత్సరం అనేకానేక జల నష్టములు, అలాగే అధిక ప్రాణ నష్టములు కూడా సంభవించే అవకాశం ఉన్నది. తీర ప్రాంతాల నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. సరిహద్దు ప్రాంత వివాదాలు ఈ దేశానికి తీరని నష్టాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తాయి. కనుక సరిహద్దు ప్రాంతాలతో ఉన్నటువంటి వివాదాలని పరిష్కరించుకోవాలి. ఏ దేశ భవితవ్యమైనా సరే ఆర్థిక ప్రగతి పైన నిలబడి ఉంటుంది. మన భారతదేశం ఈ సంవత్సరం అన్ని రంగాల్లో కూడా పురోభివృద్ధిని సాధిస్తుంది, పురోగమనంతో ముందుకు వెళుతుంది. ముఖ్యంగా వైద్య రంగము, విజ్ఞాన రంగము, సాంకేతిక రంగం కూడా చాలా ముందంజలో ప్రయాణిస్తాయి. విలువైనటువంటివి ఆయుధాలని మన దేశం వారు తయారు చేసి ప్రపంచానికే ఒక వెన్నెముకగా నిలిచే అవకాశం ఉన్నది. ప్రపంచం పట్ల భారతదేశం ఒక స్పష్టమైనటువంటి జవాబుదారీతనంతో ఉంటుంది. అలాగే ప్రపంచానికి కూడా భారతదేశం ఒక దిక్సూచిగా మారగలుగుతుంది. మన ఆంధ్రదేశాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి నాయకులు అలాగే కేంద్ర నాయకులు సమన్వయంతో ఈ యొక్క దేశానికి రాష్ట్రానికి కూడా పురోగమనాన్ని తీసుకువస్తారు. ముఖ్యంగా అన్ని వివాదాలని కూడా పరిష్కరిస్తారు. ఆర్థికంగా అనేక రంగాల్లో ముందుకు వెళ్ళే అవకాశం మెండుగా ఉన్నది. దేశ నాయకులు వారు స్వప్రయోజనాలను విడిచి దేశకాంక్షని అభివృద్ధిగా తలుచుకుని ముందుకు సాగుతారు. ఆ యొక్క పథంలో ముందుకు సాగుతారు. కొన్ని కొన్ని ఇక్కట్లు ఇబ్బందులు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొని ఆ యొక్క సమస్యల్ని అధిగమిస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది.
Telangana పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఈ ముందుగా చెప్పినట్లుగా రెండెడ్లు బండిగా ఉంటేనే ప్రయాణం సాగుతుంది. ఒక ఎద్దు మీద బండి ప్రయాణం అనేది కొంచెం కష్టమే. కనుక ఎప్పుడైతే దేశాధినేతలతో సమన్వయం ఉంటుందో తద్వారానే ప్రగతిని సాధించుకోగలుగుతారు. ఆ విధంగా ఈ యొక్క ఆంధ్రదేశంలో దేశం, అలాగే రాష్ట్రము, అలాగే కూటమి ప్రభుత్వం ఇవన్నీ కూడా ఒక చక్కనైన సమన్వయంతో ముందుకు సాగుతాయి. అలాగా వెళ్ళినప్పుడు Telangana ప్రభుత్వం కూడా చాలా బంగారు భవిష్యత్తుని పొందుతుంది. ముఖ్యంగా కేంద్ర పాలకుల యొక్క నిర్ణయాన్ని స్వాగతించి గౌరవించినట్లయితే వారు అనేక విషయాల్లో ముందుకు సాగుతారు. ముఖ్యంగా ప్రజలకి అలాగే నాయకులకి మధ్య ఉండేటువంటి ఆ సమన్వయాన్ని లోపంగా మార్చుకోకుండా ఆ సమన్వయంతో ముందుకు వెళితే చక్కనైనటువంటి ఫలితాలని సాధిస్తారు.
ఈ ఈ కొత్త సంవత్సరంలో సకాలంలో వర్షాలు పడే అవకాశాలు ఎలా ఉన్నాయా? రైతులు ఆ పంటలు.
సంవత్సరంలో వ్యవసాయ రంగం వారికి రుణములు అధికం అవుతాయి. ఈ సంవత్సరం వర్షపాతం అనేది చాలా తక్కువగానే ఉంటుంది. ఎందుచేత అనగా ఈ సంవత్సరానికి అధిపతి కానీ, అలాగే రసాధిపతి కానీ, మేఘాధిపతి కానీ ఈ యొక్క అధిపతులు నవనాయకుల యొక్క ఫలితాలని మనం దృష్టిలో ఉంచుకున్నప్పుడు ఆరు గ్రహములు మనకి ప్రతికూలంగాను మూడు గ్రహాలు మాత్రమే శుభాన్ని కలిగిస్తున్నాయి. అందుచేత పంటల యొక్క దిగుబడి అధికంగా రానప్పటికీ ధాన్యం యొక్క ధర ఖరీదు చాలా హెచ్చుగా ఉంటుంది. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ధాన్యాదులన్నీ కూడా చాలా అధిక ధరతో ఉంటాయి. కనుక ప్రజలందరూ కూడా దాన్ని గుర్తెరగాలి. మున్ముందుగానే ఈ యొక్క వ్యవసాయదారులు కానీ అలాగే కృషివలురు దాని యొక్క పరిస్థితుల్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతారని ఆశిద్దాం. ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా రాజకీయ నాయకులకి, క్రీడారంగంలో ఉండేవారికి, అలాగే కళాకారులకి, కర్షకులకి కూడా శ్రేయోదాయాన్ని కలిగించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఇది శర్మ గారు చెప్తోంది. రాజకీయ నాయకులకైతే అంటే కోఆర్డినేషన్, సమన్వయంతో అటు కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. ఎటుతిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో B J P, Janasena party, T D P party కలిసి ఉన్న నేపథ్యంలో ఎక్కడైతే కనుక బాగానే ఉంటుందని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అటు Telangana లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈసారి బియ్యం ధరలు పెరుగుతాయి. అంటే వడ్లకు సంబంధించిన పరిశ్రమ ఏదైతే ఏ ఉంటాయో దానికి సంబంధించిన ఆధార పరిశ్రమలకి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం కొంచెం వర్షాభావ పరిస్థితులు కొంచెం ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో దాని మీద కొంచెం ఉంటుంది. ఇవన్నీ కూడా రేట్లన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాలే కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం చూసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈసారి రాజకీయ నాయకులకి ఇటు కూటమి ప్రభుత్వంలో ఏ ఇబ్బంది లేనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితుల ప్రకారం కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్తున్నారు శర్మ గారు. మొత్తం మీద చూస్తే కనుక ఈసారి కూటమి ప్రభుత్వానికి ఈ ఏడాది ఉగాది బాగానే ఉందని చెప్తున్నారు ఆయన.